హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను చికెన్ పచ్చడి ట్రై చేశానండి. అంటే మన హోమ్ మేడ్ చికెన్ పచ్చడి. ఫస్ట్ మనం చికెన్ వాష్ చేసుకోవాలి. 3 or 4 times wash చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం లెమన్ యాడ్ చేసుకొని మళ్ళీ 2 టైమ్స్ వాష్ చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్, కొంచెం లెమన్, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసిపోయేటట్టు కలపాలి ఒకసారి. ఆ తర్వాత ఈ మొత్తాన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకొని దానిలో వాటర్ అంతా ఎగిరిపోయేదాకా, చికెన్లో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా ఎగిరిపోవాలి. అసలు వాటర్ అనేది ఉండకూడదు. మనం చికెన్ పచ్చడి ఎప్పుడైనా చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉండాలి. ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది పచ్చడి అనేది. ఇలా వాటర్ అంతా ఎగిరిపోవాలి కంప్లీట్గా. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని, ఒక బాండి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా చికెన్ ముక్కలన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముక్క ఉడికిందా లేదా అని ఇలా మనం ఒకసారి చెక్ చేసి చూసుకోవాలి. పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మనం ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 to 3 minutes ఉంచాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. నేను 2 kgs చికెన్ పచ్చడి పెడుతున్నాను. దానికి ఎంతైతే కారం కావాలో అంతే తీసుకుంటున్నాను. 1.5 కప్ తీసుకుంటున్నాను. అలాగే ఒక 1 కప్ వచ్చేసి సాల్ట్ తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఫ్రెష్గా చేసుకున్న పౌడర్, ఆ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి పూర్తిగా కంప్లీట్గా మనం ఆ మిశ్రమాన్ని ఒకసారి కలపెట్టుకోవాలి. ఆయిల్ సరిపోతే పచ్చళ్ళు మళ్ళీ ఆయిల్ని కొంచెం వేడి చేసి చల్లారిన తర్వాత పచ్చళ్ళలో యాడ్ చేసుకోవాలి. పచ్చడి కంప్లీట్గా చల్లారిన తర్వాత లాస్ట్లో మనం నిమ్మకాయని యాడ్ చేసుకోవాలి, నిమ్మకాయ రసాన్ని. 2 kgs chicken కాబట్టి దీనికి నేను 7 లెమన్స్ అనేవి యూస్ చేశాను. ఆయిల్ సరిపోలేదని చెప్పాను కదా, మధ్యలో ఇలా మనం వేడి చేసుకొని కొంచెం ఆ ఆయిల్ని దానిలో యాడ్ చేసుకోవాలి.
కంప్లీట్గా చల్లారిన తర్వాత లెమన్ యూస్ చేయాలి. మొత్తం ఒకసారి కంప్లీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూస్తే పచ్చడి ఇలా ఉంది. ఆయిల్ సరిపోలేదు, మళ్ళీ కొంచెం ఆయిల్ వేడి చేసి చల్లారిన తర్వాత యాడ్ చేశాను. మీకు కూడా ఆయిల్ ఇలా సరిపోకపోతే వేడి చేసుకొని చల్లారిన తర్వాత యాడ్ చేసుకోండి. నా చికెన్ పికిల్ నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Wait wait wait. చికెన్ పచ్చడికి కావాల్సిన మసాలా పౌడర్: ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, చెక్క, యాలకులు, లవంగం. వీటన్నిటిని కొంచెం లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత సపరేట్ చేసుకొని కొంచెం చల్లారిన దాకా ఉంచుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.